క్రికెట్ అంటే జెంటిల్మెన్స్ గేమ్. కానీ అదే క్రికెట్ని గ్యాంగ్స్టర్స్ ఆడితే లైఫ్ అంటే ఏంటో మర్చిపోయి కత్తులు, గన్స్ పట్టుకుని రాబరీలు, కిడ్నాప్లు, మర్డర్లు చేస్తూ పూర్తిగా చీకటి జీవితం గడుపుతున్న మనుషులకి క్రికెట్ ఓ కొత్త వెలుగును చూపించి వాళ్ళ జీవితానికి కొత్త అర్థాన్నిచ్చి ప్రపంచం ముందు రెస్పెక్ట్ఫుల్ సిటిజన్స్గా నిలబెడితే ఓ క్రికెట్ ఫ్యాన్గా ఇంతకంటే ప్రౌడ్ మూమెంట్ ఏముంటుంది? మరి లాస్ ఏంజల్స్లోని అలాంటి డోమ్ టౌన్ అనే ఊరి చరిత్రని, ఆ ఊరున్న కాంప్టన్ అనే సిటీ కథని క్రికెట్ ఎలా మార్చిందో ఈరోజు స్పోర్ట్స్ టేల్స్లో చూద్దాం. Hi and welcome to Sports Tales. Nineteen ఎయిటీస్లో యూఎస్లోని లాస్ ఏంజల్స్ సిటీ క్రైమ్కి, క్రిమినల్స్కి, గ్యాంగ్స్కి పెట్టింది పేరు. ఈ సిటీలో ఉండే కాంప్టన్ టౌన్ గ్యాంగ్స్టర్లకి అడ్డాగా ఉండేది. అడుగడుగున రాబరీలు, దొంగతనాలు, డ్రగ్స్, కిడ్నాప్లు, ఎటు చూసినా గ్యాంగ్స్టర్లతో నిండిపోయి కామన్ పీపుల్ బతకడానికే వీల్లేకుండా ఉండేది ఈ సిటీ. దీనికి తోడు డౌన్ టౌన్లో పేదలు, హోమ్లెస్ పీపుల్ ఎక్కువగా ఉండేవాళ్ళు. వీళ్ళకి తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్టలు కూడా సరిగా ఉండేవి కాదు. అలాంటి టైంలో నిజంగా దేవుడే పంపించినట్లు వాళ్ళ కోసం వచ్చాడు Ted Hayes. Film producer Katy హేబర్తో కలిసి దాదాపు పది నుంచి పదిహేనేళ్ల పాటు అక్కడి హోమ్లెస్ పీపుల్ కోసం పోరాడి నైంటీస్ కల్లా వాళ్ళందరికీ ఒక డోమ్ సిటీని రెడీ చేయించాడు. ఆ ఊళ్ళో ఇళ్ళన్నీ చాలా చిన్నగా, గుడారాల్లా చూడ్డానికే విచిత్రంగా ఉంటాయి. అయితే అప్పటి వరకు ఇల్లు లేకుండా రోడ్లపై బతికిన నిరాశ్రయులకి ఆ ఇల్లే పెద్ద ఇంద్రభవనాల్లా కనిపించాయి. అందరూ ఆ డోమ్ హౌసెస్లో హ్యాపీగా ఉండడం స్టార్ట్ చేశారు. కానీ వాళ్ళ క్రైమ్ లైఫ్ మాత్రం మారలేదు. అలాంటి టైంలో టెడ్ హేయర్స్ బాగా ఆలోచించి వాళ్ళకి క్రికెట్ని పరిచయం చేశాడు. Ted Hayes and Katie Haber కలిసి అక్కడి హోమ్లెస్ పీపుల్తో ఓ క్రికెట్ టీంని ఫామ్ చేశారు. ఆ టీంకి లాస్ ఏంజల్స్ క్రికెట్ క్లబ్ అని పేరు పెట్టారు. స్టార్టింగ్లో దీనిపై అక్కడ జనాలు పెద్దగా ఇష్టం చూపించకపోయినా ఆ తర్వాత పిల్లలే కాకుండా పెద్దలు కూడా ఇంట్రెస్ట్ చూపించడం స్టార్ట్ చేశారు. కొద్ది రోజుల్లోనే డోమ్ సిటీ మొత్తం క్రికెట్ మేనియాలో మునిగిపోయింది. అదే టైంలో ఈ ఆటలో ఉండే discipline, human values, fair behaviour వాళ్ళ జీవితాల్లో మార్పు తీసుకురావడం మొదలుపెట్టాయి. కానీ టెడ్ హేయర్స్ అక్కడితో ఆగలేదు. ఈసారి ఇంతకు మించిన రెస్పాన్సిబిలిటీని తీసుకున్నాడు. డోమ్ సిటీలోని హోమ్లెస్ పీపుల్ జీవితాలకి కొత్త అర్థం చెప్పిన క్రికెట్ని నెక్స్ట్ గ్యాంగ్స్టర్లకి అడ్డాగా పేరు పడిన మొత్తం కాంప్టన్ సిటీలో స్ప్రెడ్ చేయాలని డిసైడ్ అయ్యాడు. టెడ్ ఆలోచన విని కాంప్టన్ యూత్ మొదట్లో ఆయన ఓ పిచ్చోడిలా చూశారు. కానీ ఆయన మాత్రం తన పట్టు వదలకుండా ముందు నలుగురు ఐదుగురితో క్రికెట్ ఆడించడం స్టార్ట్ చేశాడు. అలా అలా టీం మెంబర్స్ పెరుగుతూ వచ్చారు. కొన్ని నెలల్లోనే కుర్రాళ్ళంతా గ్యాంగ్లా తిరగడం మానేసి టీమ్స్గా క్రికెట్ ఆడడం స్టార్ట్ చేశారు. అలా కాంప్టన్ సిటీ పేరు మీదే ఒక క్రికెట్ టీం ఏర్పాటు చేశారు టెడ్. అదే Compton cricket club.
ఈ క్లబ్లో కేవలం మెన్స్ టీం మాత్రమే కాకుండా విమెన్స్ టీం కూడా ఉండేది. ఈ టీంలో హోమ్లెస్ పీపుల్తో పాటు యంగ్ గ్యాంగ్స్టర్లు కూడా ఉండడంతో వాళ్ళ టీంకి వాళ్ళంతా కలిసి ముద్దుగా హోమీస్ అండ్ పాప్స్ అని పేరు పెట్టుకున్నారు. జస్ట్ కొన్ని నెలల్లోనే క్రికెట్ వాళ్ళ క్రిమినల్ మెంటాలిటీ మార్చి వాళ్ళలో సెల్ఫ్ రెస్పెక్ట్, డిసిప్లిన్, టీమ్ స్పిరిట్ని పెంచింది. అప్పటి వరకు గ్యాంగులుగా విడిపోయి కొట్టుకుంటున్న వాళ్ళని ఒక్కటి చేసి హార్డ్ కోర్ ఫ్రెండ్స్గా మార్చింది. గ్యాంగ్ వార్తో లాస్ ఏంజల్స్లో వన్ ఆఫ్ the crime స్పాట్గా ఉన్న కాంప్టన్ సిటీని పీస్ఫుల్ సిటీగా మార్చింది క్రికెట్. సరిగ్గా అదే టైంలో మరి వాళ్ళలో వచ్చిన మార్పుకి దేవుడు కూడా సాటిస్ఫై అయ్యాడో ఏమో, ఒక సడన్ సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చాడు. కాంప్టన్ సిటీలోని గ్యాంగ్స్టర్లంతా కలిసి క్రికెట్ క్లబ్ స్టార్ట్ చేయడం అండ్ ఆ క్రికెట్ వల్ల మొత్తం సిటీ పీస్ఫుల్గా మారడం అప్పట్లో లాస్ ఏంజల్స్లో హాట్ టాపిక్ అయింది. ఇది చూసిన బ్రిటిష్ క్రికెట్ అకాడమీ కేటీ హెబర్కి ఒక ఆఫర్ ఇచ్చింది. ఆ వీకెండ్లో కాలిఫోర్నియాలోని బెవర్లీ హిల్స్ క్రికెట్ క్లబ్తో Compton Cricket Club మ్యాచ్ ఆడగలదా అని అడిగింది. ఇది విని ఆమె షాక్ అయింది. అసలే కొన్ని నెలల క్రితం వరకు గ్యాంగ్స్టర్లుగా ఉండి ఇప్పుడిప్పుడే క్రికెట్ ఆడడం స్టార్ట్ చేశారు. వీళ్ళని ప్రొఫెషనల్ క్రికెటర్స్తో మ్యాచ్ ఆడిస్తే మధ్యలో ఏదైనా ప్రాబ్లం వచ్చి అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా జరిగితే అని భయపడింది ఆమె. ఈ విషయాన్ని టెడ్కి చెప్పింది. టెడ్ మాత్రం చాలా కాన్ఫిడెంట్గా Compton Cricket Club ఈ మ్యాచ్ ఆడుతుందని చెప్పాడు. టెడ్ ధైర్యంగా తీసుకున్న ఆ నిర్ణయం, కేట్ నమ్మకం, మార్పు కోసం సిద్ధంగా ఉన్న కాంప్టన్ యూత్ ఆశయం అన్నీ కలిసి ఆ మ్యాచ్తో వాళ్ళ జీవితాలనే మార్చేసింది. అక్కడి నుంచి Compton Cricket Club వెనక్కి తిరిగి చూసుకోలేదు. Compton cricket club nineteen ninety five నుంచి చాలాసార్లు యునైటెడ్ కింగ్డమ్, ఆస్ట్రేలియా టూర్లకు వెళ్ళింది. ఈ టూర్స్ కాంప్టన్ యూత్కి జస్ట్ ఏదో క్రికెట్ టూర్ మాత్రమే కాదు, వాళ్ళకి ప్రపంచం ఎలా ఉంటుందో నేర్పించింది. ప్రపంచానికి తగ్గట్లు వాళ్ళు ఎలా మారాలో నేర్పించింది. ఈ టూర్లోనే రెండు సార్లు బ్రిటిష్ కప్ గెలుచుకుంది కాంప్టన్ క్లబ్. ఈ క్రికెట్ ఆట వల్ల ఎంతో మంది యంగ్స్టర్స్ వాళ్ళ జైలు శిక్షను మాఫీ చేయించుకుని క్రికెట్కే వాళ్ళ లైఫ్ని అంకితం చేశారు. సో ఇది క్రిమినల్స్ని హ్యూమన్స్గా మార్చిన జెంటిల్మెన్ గేమ్ క్రికెట్ కదా. అందుకే క్రికెట్ అనేది జస్ట్ ఒక ఆట కాదు, అది ఓ ఎమోషన్, ఓ హోప్, ఓ లైఫ్. మేబీ అందుకేనేమో మన ఇండియన్స్ క్రికెట్ అంటే అంత పడి చచ్చిపోతారు. మరి ఈ క్రికెట్ మార్చిన క్రిమినల్స్ కదా మీకెలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఇక నెక్స్ట్ వీక్ ఇలాంటి ఇంకో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.